Hi, welcome to our channel JeyAndMomDiaries. ఈరోజు వీడియోలో వన్ kg చికెన్తో పర్ఫెక్ట్గా రైస్ పొడి పొడిలాడుతూ చికెన్ దమ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా చికెన్ని తీసుకొని బాగా వాష్ చేసి పెట్టుకొని అందులో పావు స్పూన్ పసుపు, one and half spoon salt, two spoons కారం, టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం లెమన్ జ్యూస్, ఒక ఫైవ్ టు సిక్స్ వరకు చిల్లీస్, నెక్స్ట్ అందులోనే ఒక వన్ స్పూన్ ధనియా పౌడరు, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, వన్ స్పూన్ గరం మసాలా, వన్ స్పూన్ బిర్యానీ మసాలా, కొన్ని స్పైసెస్, బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోనే ఒక వన్ ఫుల్ కప్ కర్డ్, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసుకొని మసాలాస్ అన్నీ కూడా ముక్కకి పట్టేటట్టు బాగా కలిపి మ్యారినేట్ చేసుకోవాలి. మనం మసాలాస్ అన్నీ ఎంత బాగా కలిపితే అంత బాగా ముక్కకి మసాలాస్ అన్నీ బాగా అంటి పీస్ అనేది సాఫ్ట్గా జ్యూసీగా వస్తుంది. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని అందులో ఫ్రైడ్ ఆనియన్స్కి కోసం సరిపడా ఆయిల్ని, అంటే ఒక ఫైవ్ టు సిక్స్ వరకు అయితే పడుతుంది. ఆ ఆయిల్ని వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ వరకు మీడియం సైజ్ ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, సో లో ఫ్లేమ్లోనే ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఆనియన్స్ అన్నీ ఒక బౌల్లోకి తీసేసుకొని అదే సేమ్ కడాయిలో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అంతా యాడ్ చేసుకొని లిడ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. నెక్స్ట్ చికెన్ ఉడికేంతలోగా ఇంకొక స్టవ్ పైన రైస్ బాయిల్ అవటానికి సరిపడా వాటర్ని తీసుకొని అందులో షాజీరా, చెక్క, లవంగా, యాలకులు, మిరియాలు, స్టార్ అనాస ఇలా అన్ని రకాల biryani spices, three to four మిర్చి, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, రైస్కి బాయిల్ అవటానికి సరిపడా సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని వాటర్ని బాగా బాయిల్ అవనివ్వాలి. వాటర్ బాయిల్ అయిన తరువాత రైస్ని కూడా యాడ్ చేసుకొని ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అవనిస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం మిగిలింది దమ్లో వేస్తాం కదా, సో మిగిలిన రైస్ అనేది అక్కడ కుక్ అయిపోతుంది. ఈలోపు చికెన్ కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు అయితే కుక్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం ఫైనల్ స్టెప్కి దమ్ అయితే రెడీ చేసుకోవాలి. ఆ దమ్ కోసం వన్ లేయర్ ఆఫ్ రైస్, దానిపైన కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, ఆ నెక్స్ట్ కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకొని లేయర్స్ లాగా మొత్తం రైస్ అంతా కూడా వేసేసుకోవాలి. దానిపైన లాస్ట్లో ఒక three to four spoons ghee అయితే యాడ్ చేసుకోవాలి. గీ ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది.
అండ్ నెక్స్ట్ దానిపైన ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఇదే మీకు బోనస్ టిప్. ఈ గరం మసాలా వేసుకోవటం వల్ల టేస్ట్ అయితే ఇంకా సూపర్ వస్తుంది. లాస్ట్లో దానిపైన అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసేసుకుని లిడ్ పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో గుమగుమలాడుతూ ఉండే మన chicken dum biryani అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో మీరు కూడా టేస్ట్ చేసి నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. రైస్ చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. అండ్ చికెన్ పీస్ కూడా చాలా సాఫ్ట్గా జ్యూసీగా కూడా ఉంది కదా. ఎలాంటి కలర్స్ వాడకుండా రెస్టారెంట్ స్టైల్లోలా వచ్చింది కదా. అంతే ఇంకా ఈ video. If you like the video, please like and subscribe to our channel.